మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
రాజకీయాల్లో ప్రజా జీవితంలో ఏది శాశ్వతం కాదు. ఈరోజు మీరు ఐదు సంవత్సరాలు ఎంపీటీసీగా చాలా ఆకాంక్షలతోటి ప్రజలకు సేవ చేయాలనే ఆలోచనతోటి మీరు ఎంపీటీసీగా ఎన్నికై ఈ ఐదు సంవత్సరాలు ఉన్నటువంటి నిధులతోటి ఉన్నటువంటి వాతావరణ పరిస్థితులలో ప్రజాస్వామిక బద్ధంగా కొన్ని కార్యక్రమాలను అధిగమించగలిగినారు, కొన్ని కార్యక్రమాలు చేయలేకపోవచ్చు. ఇది అభివృద్ధి అనేటువంటిది నిరంతర ప్రక్రియ. మన ఐదు సంవత్సరాల కాలంలో మనం ఎంత పనిచేసినాం, ప్రభుత్వం ఎంత సహకరించింది, ప్రజలకు ఏ విధంగా మనం ఎన్నికలు ఇచ్చిన వాగ్దానాలను పూర్తి చేయగలిగినాం అనేటువంటిది మనకు మిగిలినటువంటి సంతృప్తి. సరే, నేను ఏ ప్రభుత్వాన్ని ఎవరిని విమర్శించే కాదు, కానీ స్థానిక సంస్థలకు సంబంధించి మీరు ఏ విధంగానైతే ఆలోచన పనిచేయాలనే తపనతో వచ్చినారో దాని తదుపరి దేశం మొత్తం ఒక not only ఇక్కడ బాధ్యతలు మెల్లమెల్లగా హరించబడి మీ యొక్క బాధ్యతల్లో మీరు మరింతగా పనిచేయలేకపోయినటువంటి మాట మాత్రం వాస్తవం. మీరు హక్కుల కోసమో, నిధుల కోసమో, నిధులు చెల్లింపుల కోసమో ఇంతకుముందు చెప్పినట్టుగా ప్రజాప్రతినిధులు పనిచేసినటువంటి దాని కొరకు గవర్నర్లను కలిసేటువంటి పరిస్థితి రావడం అనేటువంటి నిజంగా దురదృష్టకరం. దానికి సంబంధించి ఎవరిని కూడా మనం తప్పుపట్టే పరిస్థితి కాదు. ఎందుకు జరిగింది, ఎందుకు ఇట్లా వ్యవస్థ అయింది అనేది మననం చేసుకోవడానికి కొరకు ప్రయత్నం జరుగుతూ ఉంది. ఒక మాట మాత్రం చెప్తాను, ఇప్పుడు తప్పకుండా స్థానిక సంస్థలు అనేటువంటిది చట్టసభల్లో నిర్ణయించినటువంటి చట్టాలను, చట్టసభల ద్వారా కేటాయించబడినటువంటి బడ్జెట్ నిధులను క్షేత్రస్థాయిలో గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలకు అవసరమయ్యే రీతి లోపల ప్రణాళిక చేసి మండల పరిషత్తు సమావేశం ద్వారా వాళ్ళకు చేరవేసేటువంటి బాధ్యత గల వేదికలు ఇవన్నీ. ఆ వేదికలు ఎంతవరకు పనిచేసినా ఏంది అనేటువంటి మనం ఈరోజు వీడ్కోలు సంబంధంగా చేసుకునేది కాదు, కానీ అది మళ్ళీ ఎన్నికల్లో మనం పనిచేసిన దానికి నిదర్శనంగా మారబోతుంది. ఏది ఏమైనా మీరు ఐదు సంవత్సరాలు చాలా కష్టపడి ప్రజలకు అనేక రకాలుగా సేవ చేయాలని తపన పడ్డారు. భగవంతుడు మీకు అందరికీ కూడా ఆ కష్టపడ్డ, ఆ పని చేసిన ఆ తపన దిక్కు నుంచి మళ్ళీ అందరూ కూడా ప్రజాప్రతినిధిగా రావాలని కోరుకుంటున్నారు. రాజకీయాలు వేరు, పార్టీలు వేరు, అనేకమైనటువంటి అంశాలు ఉంటాయి. పార్టీల యొక్క ఎజెండా ఉంటుంది, బరాబరుగా విమర్శించుకునే హక్కు ఉంటుంది. కానీ విమర్శకు కూడా ఒక సిద్ధాంతం, ఒక పద్ధతి, మళ్ళీ ఎగ్జిట్ వే. మా గురువు గారు చొక్కారావు గారు చెప్పేవారు, రాజకీయంగా ఎక్కడి దాకా తిట్టుకోవాలంటే మళ్ళీ మనం కలవడానికి ఒక మార్గం ఉండాలి.
కానీ అది రాను రాను పూర్తిగా ఆనాటి రాజకీయానికి ఈనాడు పెద్దలు శ్రీహరి గారు చెప్పాలి, చొక్కారావు గారితో కూడా వారికి సంబంధం. మన డెలిబరేషన్స్లో మనం మాట్లాడుకునే దాంట్లో రాజకీయ నాయకులు పరస్పరంగా తిట్టుకునేటువంటి భాష ద్వారా చాలా తక్కువగా అవుతా ఉన్నాం. అది ఉండద్దని ఒక విద్యార్థి రాజకీయాల నుంచి వచ్చిన వాడిగా నేను గౌరవ మాజీ శాసనసభ్యుడు అప్పుడప్పుడు ఫోన్ చేస్తూ ఉంటాను. అన్నా మీరు ఐదు పదేళ్ళు పనిచేసారు, ఏదైనా సమస్యలు ఉంటే చెప్పు మనం అడుగుతాం. అట్లనే మిమ్మల్ని అందరూ కూడా కోరుతా ఉన్నా, ఎంపీటీసీ పదవి అయిపోయిందని ఏమనుకోవద్దు, అయ్యో మేము అది ప్రారంభించలేకపోయినాం, మేము పని చేయలేకపోయినాం ఏమనుకోకండి. పార్టీలు పార్టీలే బరాబర్ రేపు పొద్దున మేము అందరం గెలవాలని కోరుకుంటాము, చదివేరు ముచ్చట. కానీ మీరు తెచ్చే సమస్యను కూడా విస్మరించరు. బరాబర్గా మీ సంద మీ సమస్యను దృష్టికి తీసుకొస్తే దానికి కూడా నేను సరైన విధంగా ప్రాధాన్యతలు ఇస్తాననే మాట కూడా మనం చేస్తాను. అయ్యో నా పదవి అయిపోయిందని ఫీల్ ఏం కావద్దు. ప్రజలు ఎదుర్కొంటున్న సమస్య మీ దృష్టికి ఏదొస్తే నేను మీ శాసనసభ్యుని, మీ అందరి హుస్నాబాద్ నియోజకవర్గం అంటే ఇంతకు మనకు తెలుసు, పక్కకు ఏమన్నా ఎవరంటే సిద్దిపేట సిద్దిపేట అని ఒక ఒక వెలుగు ఉంటుండే. ఇవాళ అటువంటి వెలుగు హుస్నాబాద్ నియోజకవర్గానికి సంబంధించి ఎక్కడికి వెళ్ళినా మా హుస్నాబాద్ నియోజకవర్గం అంటే మీకు గౌరవం దొరికే విధంగా నా పనితీరు ఉంటుంది అనేటువంటి మాట ఈ సందర్భంగా మనం చెప్తాను. ఆ దిశలో నాకు సహకరించండి. నేను కూడా కష్టపడి పనిచేసేటువంటి మనస్తత్వం కలిగిన వాడిని. నేను పెద్దలు గౌరవం మీ అందరికీ రాజకీయ గురువు కావచ్చు, మాకు నా మిత్రుడు శేఖర్కు మేమందరం కూడా ముప్పై ఏళ్ళ కింద నేను ఎస్ఆర్ఆర్ కాలేజ్ ప్రెసిడెంట్ అయినప్పుడు కూడా నేను శనిగారంకి వచ్చినటువంటి వ్యక్తిగా నాకంతా కూడా రాజకీయాలు వేరు ముందే చెప్తాను. దాని తర్వాత అధికారులు కూడా అదే కోరుతాం. చాలా సమావేశాలు నేను మొట్టమొదటిగా ఎమ్మెల్యే కాగానే మంత్రి అయిన తర్వాత నేను మొట్టమొదటిసారిగా irrigation, R W S, Panchayati Raj, road and R and B review చేశాం. వీటి యొక్క ప్రాధాన్యత దృష్టిలో పెట్టుకొని వాళ్ళందరికీ ఎండాకాలంలో ఒక్క దగ్గర కూడా ఒక్క బిందెతో ధర్నా జరగద్దని దాని కొరకు ప్రత్యేకించి నూట పంతొమ్మిది సెగ్మెంట్లలో మూడున్నర కోట్లు రాష్ట్ర ప్రభుత్వం నుంచి, నేను ఎనిమిది కోట్ల రూపాయలు ఎస్టీఎఫ్ నుంచి డ్రింకింగ్ వాటర్, ఇతరత్ర స్కూల్ లేదా కిచెన్ లేదా ఓపెన్ జిమ్స్కు సంబంధించి నిధులు కేటాయించడం జరిగింది. అదేవిధంగా భవిష్యత్తులో కూడా పంచాయతీరాజ్ సంబంధించి పరపతి రాష్ట్రంలో ఒక కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడిగా, మంత్రిగా నాకు వివిధ శాఖల మంత్రులతో ఉన్న సంబంధంతో అనేక తీసుకురావాలని ప్రయత్నం చేస్తా ఉన్నా. కోరిటల ఇప్పటికే ముఖ్యమంత్రి గారు ప్రకటించినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ గురుకులకు సంబంధించి తంగళ్లపల్లి గారి దగ్గర దాదాపు ఇరవై ఐదు ఎకరాల స్థలాన్ని ప్రతిపాదించడం, నాలుగు పాఠశాలలు ఒకటే కాడ కాంప్లెక్స్గా రాబోతా ఉంది అనే మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. ఇవి కాక కూడా ఏదున్నా రాజకీయంగా అందరూ శ్రమపడి ప్రజా జీవితంలో ఇంకా ఉన్నత స్థానాలకు ఎదగాలని, ఎంపీటీసీ కాదు ఇంకా మరి ఇంకా ఉన్నత స్థానానికి ఎదగాలని ఆకాంక్షిస్తూ మరొకసారి ఈ యొక్క బాధ్యతల నుంచి తాత్కాలికంగా అనుకోండి, మళ్ళీ రేపు బాధ్యతలు చేపట్టే విధంగా అనుకోండి, మీరు నిరంతరం ప్రజా జీవితంలో ఉండాలని, ఈ ఐదు సంవత్సరాల పనితీరు మీకు ఒక మధురమైనటువంటి తీపి గుర్తుగా ఉండాలని ఆకాంక్షిస్తూ ఆ భగవంతుని మీ అందరూ కూడా ఆయురారోగ్యాలు ఇవ్వాలని ప్రార్థిస్తూ మరొక్కసారి హృదయపూర్వకంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ.